గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే, రాష్ట్రంలో 144 ఎంపీడీఓల పోస్టులు ఖాళీ, కింది స్థాయి అధికారులకు ఇన్ఛార్జ్ బాధ్యతలు, ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం. ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో 144 మండల పరిషత్ అభివృద్ధి అధికారులు పోస్టులు ఖాళీగా ఉన్నాయనేసి ప్రభుత్వం గుర్తించింది. కొత్తగా ఏర్పడిన 32 మండలాల సైతం ఇప్పటి వరకు ఈ పోస్టులు మంజూరు కాలేదని తెలిపింది. వీటిని గ్రూప్ 1 ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. కానీ వాటి ఫలితాలు వెల్లడిలో జాప్యం జరుగుతుంది. ఎన్నికల దృష్ట్యా MPDO పోస్టులు ఖాళీగా ఉండరాదనేసి ఎన్నికల సంఘం పేర్కొంది. కొత్త నియామకాలు జరిగే వరకు కింది స్థాయి అధికారులు ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పగించాలనేసి ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖకు ఆదేశాలు జారీ చేసింది. దీనికి అనుగుణంగా పంచాయతీరాజ్ శాఖ మండల పంచాయతీ అధికారులు, మండల పరిషత్ సూపరింటెండెంట్లు ఎంపీడీఓలకు బాధ్యతలను అప్పగించేందుకు ఇక్కడ సన్నాహాలు చేస్తున్నారనేసి ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే రాష్ట్రంలో 144 MPDO పోస్టులకు సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఖాళీలను భర్తీ చేయాలనేసి ప్రభుత్వం కూడా భావిస్తుంది. కాబట్టి వచ్చే గ్రూప్ 1 నోటిఫికేషన్లో దాదాపుగా మరి ఎక్కువగా పోస్టులు నోటిఫికేషన్లో ఉండే అవకాశం ఉంటుంది. దాదాపుగా 400 నుంచి 450 మధ్య పోస్టులు ఉండే అవకాశం ఉన్నది. సో నెక్స్ట్ ఇక్కడ మరో అంశం కనుక చూసుకున్నట్లయితే సార్, హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లో స్పెషల్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఎస్పీఓస్ సంబంధించినటువంటి పోస్టుల భర్తీకి అధికారిక నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా 116 పోస్టులకు కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేయనున్నారు. మాజీ సైనికులు, మాజీ పారామిలిటరీ ఉద్యోగులకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ పోలీస్ సిబ్బంది ఈ ఉద్యోగులు అప్లై చేసుకోవచ్చు అనేసి, కేవలం తెలంగాణకు చెందిన వారు మాత్రమే అర్హులు అనేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆగస్టు 5 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అనేసి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలీసు ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి ఒక వినతి పత్రం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, ఈ వినతి పత్రంలో ఏమున్నది ఇక్కడ చూడొచ్చు. మొదటిగా పోలీసు ఉద్యోగ నోటిఫికేషన్ త్వరగా విడుదల చేయాలని కోరుతూ హైదరాబాద్ గాంధీ భవన్లో ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్కు విద్యార్థి సంఘాల సభ్యులు వినతి పత్రం అందజేశారు. దీంట్లో 15,000 ఉద్యోగాలు కానిస్టేబుల్ ఉండగా మిగతా 1000 పోస్టులు ఎస్ఐ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు జారీ చేయాలనేసి, దీనికి గరిష్టంగా వయస్సు 35 ఏళ్ళు పెంచాలన్నారు. ఈవెంట్స్లో మార్పులు చేయాలనేసి కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చాక మరి పోలీస్ నియామకాలు ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి ఈ నోటిఫికేషన్ భారీ ఎత్తుగా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మరి 15,000 కానిస్టేబుల్ ఉద్యోగాలతో పాటు 1000 ఎస్ఐ పోస్టులతో దాదాపుగా 16,000 ఉద్యోగాలతో మరి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉండే అవకాశం కూడా దాదాపుగా ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అన్నమాట. సో మొత్తానికైతే తెలంగాణలో మరి ఉద్యోగాల జాతర మళ్ళీ మొదలు కానున్నది. ఏ క్షణంలో కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని మెరుగుపరచుకోండి. సో ఇది మరి 116 పోస్టులకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ సంబంధించినటువంటి ఉద్యోగాలది. నెక్స్ట్ 144 MPDO పోస్టుల ఖాళీలకు సంబంధించినటువంటి వివరాలు. మరి గ్రూప్ 1లో మరి వచ్చే గ్రూప్ 1లో దాదాపుగా భారీ నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంటుందండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వార్తాపత్రికల న్యూస్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.